ములుగు జిల్లా సీఆర్పీఎఫ్ ముప్పై తొమ్మిది బెటాలియన్ ఆధ్వర్యంలో ఏటూరు నాగారం డివిజన్ పరిధిలోని నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునేందుకు వివిధ రంగాల్లో శిక్షణ అందించారు. అక్షర ఫౌండేషన్ సహకారంతో టైలరింగ్, డ్రైవింగ్, ఎలక్ట్రీషియన్ వంటి రంగాల్లో యాభై ఐదు మంది నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అందించారు. అనంతరం వారికి సీఆర్పీఎఫ్ కమాండెంట్ ప్రశాంత్ కుమార్ వాస్తవ్ శిక్షణ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా కమాండెంట్ ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ సీఆర్పీఎఫ్ ముప్పై తొమ్మిది బెటాలియన్ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో టైలరింగ్, ఎలక్ట్రీషియన్, డ్రైవింగ్పై స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చామని, దాని ద్వారా వారు ఉపాధి పొందుతున్నారని అన్నారు. శిక్షణ తీసుకున్న మహిళ మౌనిక మాట్లాడుతూ తాను టైలరింగ్లో శిక్షణ ద్వారా మెళకువలు నేర్చుకున్నానని, ఈ శిక్షణతో తమకు మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆనందం వ్యక్తం చేశారు. శిక్షణ తీసుకున్న యువకుడు నవీన్ మాట్లాడుతూ తాను కార్ డ్రైవింగ్లో శిక్షణ పొందానని, ఈ శిక్షణ ద్వారా తమ కాళ్ల మీద తాము నిలబడి కుటుంబానికి అండగా ఉంటామనే ధైర్యం వచ్చిందని అన్నారు.
The thirty-nine Battalion, which is deployed in the Mulugu district, uh, undertook this civic action program du- during the month of conducting this civic action program, wherein around fifty-five trainees from the various villages of the Mulugu districts were uh, in fact identified, selected and put under this skill development training, uh, in which involves the tailoring course, the electrician course and the driving course. So in the last one month, uh, we succeeded in imparting training, successful training to these fifty-five trainees with the support of the Akshara Foundation and the I T I.
ఈ శిక్షణ ద్వారా ఇక్కడ ఈ ఏజెన్సీ ప్రాంతంలో వాస్తవానికి మాకు ఎటువంటి ఎంప్లాయీ స్కిల్స్ అనేవి లేవు సార్. సో ఈ మాకు ఈ డ్రైవింగ్ స్కిల్స్ నేర్పించడం ద్వారా రేపు రోజు మేము బయటికి వెళ్ళి మా సొంత కాళ్ళ మీద నిలబడి మేము సంపాదించుకొని మా కుటుంబాలకు అండగా నిలబడే ధైర్యాన్ని మాకు ఈ సిఆర్పిఎఫ్ బెటాలియన్ వారు మాకు కల్పించారు సార్. అలాంతో మేము ఇంకింత ముందుకెళ్ళి మా భవిష్యత్తులో మేము మా సొంత కాళ్ళ మీద నిలబడే ధైర్యాన్ని అయితే మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం సార్.